మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు. అందరు బాగున్నారా? దేవుని కృప వలన మరొక తరుణాన్ని, మరొక సమయాన్ని, మరొక దినాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. ఈ దినము దేవుని యొక్క కృపలతో మనందరినీ కూడా దేవుని వాగ్దానముతో ఈరోజు నడిపించాలని నేను కోరుతూ, దేవుని వాక్యంలో నుండి పాత నిబంధన గ్రంథము యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించెదను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అనుకుంటున్నారు? ఆ వ్యక్తి ఒక నల్ల జాతీయుడు. ఆ వ్యక్తి ఒక నీగ్రో జాతికి సంబంధించిన వాడు. అలాగే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి మరొక లక్షణం ఏంటంటే అతను నపుంసకుడు, అంటే షండు. అతడు హిజ్రాగా పిలువబడుతున్నవాడు. ఆ వ్యక్తికి దేవుడిస్తున్నటువంటి ఒక అభయం ఏంటంటే, నేడు నీవు నన్ను నమ్ముకున్నావు, నీకు నేను రక్షణ కలిగిస్తున్నాను, నేను నిన్ను తప్పిస్తున్నాను. దేని నుండి తప్పిస్తున్నాను? ఖడ్గము నుండి తప్పిస్తున్నాను, మరణము నుండి తప్పిస్తున్నాను, అపాయము నుండి, నరకము నుండి తప్పిస్తున్నానని దేవుడు ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఈ యొక్క నల్లజాతీయుడైన ఎబెద్మెలెకుతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఎబెద్మెలెకు అనే వ్యక్తి రాజు యొద్ద ఉన్నాడు. ఆ రాజుగారి పేరు సిద్కియా. ఆ రాజుగారికి యిర్మీయా ప్రవక్త వెళ్ళి చెప్తాడు, నీ మీదికి శత్రువు దండెత్తొస్తుంది, నీ రాజ్యము చేజిక్కించుకుంటుంది, నీ రాజ్యంలో వారిని చెరగొని పోతారు అని ప్రవక్త అయిన యిర్మీయా సిద్కియా రాజుతో చెప్పినప్పుడు, సిద్కియా రాజు ప్రవక్త అయిన యిర్మీయా చెప్పిన మాట వినకుండా మిగతా వారి వారిని కూడా వాకప్ చేస్తాడు. మిగతా వారిని కూడా వాకప్ చేసి ప్రవక్తలను పిలిపిస్తాడు. ఈయన చెప్పేది నిజమేనా, మీరు మాకు చెప్పండి అని కొంతమందిని పిలిపిస్తాడు. ఆ రోజుల్లో ప్రవక్తలు కోర్టు ప్రాఫిట్స్గా ఉండేది, యూనివర్సల్ ప్రాఫిట్స్గా ఉండేది, అలాగే డొమెస్టిక్ ప్రాఫిట్స్గా ఉండేది. అనగా ఇంటికి సంబంధించిన ప్రవక్తలు, అలాగే సార్వత్రికంగా యూనివర్సల్గా ఉండేటువంటి ప్రవక్తలు, అలాగే డొమెస్టిక్ ప్రాఫిట్స్ అంటే కోర్టుకు సంబంధించింది, అంటే రాజు దర్బార్లో పనిచేసేవారు ఉండేవారు. అలాంటి ఈ ప్రవక్తల్లో అన్ని రకాలుగా ఉన్న ప్రవక్తలుగా ఆ రోజుల్లో చలామణిలో ఉన్నారు. అయితే నిజమైన ప్రవక్త దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చెప్పేవారు.
అలాంటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త. ఈ యిర్మీయా ప్రవక్త సిద్కియా రాజుతో చెప్పింది ఏంటంటే, శత్రువులు దండెత్తి మీ మీదకి వస్తారు, మీ యొక్క జీవితంలో మీరు మార్పు పొందండి అని దేవుడు మాట్లాడుతున్నాడని చెప్పి రాజ్యాన్ని గురించి, రాజు గురించి, రాజు పిల్లల గురించి మాట్లాడతాడు. ఆ విషయాన్ని సిద్కియా రాజు జీర్ణించుకోలేకపోతాడు. తన దగ్గర ఉన్నటువంటి కోర్ట్ ప్రాఫిట్స్ని పిలిపిస్తాడు. ఏంటి యిర్మీయా ప్రవక్త ఇలా చెప్తున్నాడు, నిజమేనా అని అడిగినప్పుడు తన పక్కనున్న కోర్టు ప్రాఫిట్స్ అంటారు కదా, లేదు రాజా నీవు చిరకాలం బ్రతుకుతావని అబద్ధపు ప్రవక్తలు వచ్చి మాట్లాడారు. అబద్ధపు ప్రవక్తలు మనుషులను మనుషులను ఎప్పుడు కూడా ప్రైజ్ చేసేవారు వచ్చారు అక్కడ. అలాంటి ప్రవక్తలు చెప్పిన మాట విని ఇస్కి ఆ సిద్కియా రాజు యిర్మీయా ప్రవక్తను తీసుకెళ్లి చెరసాల్లో గుంటలో పడేస్తాడు. భయంకరమైన గుంటలో, ఊబిలో పడేస్తాడు. పడేసిన విషయాన్ని ఎబెద్మెలెక్ అనే వ్యక్తి తెలుసుకుంటాడు. తెలుసుకొని ఏం చేస్తాడంటే రాజు దగ్గరికి వెళ్తాడుగా. రాజు దగ్గర పోయి రాజా అని రాజుతో మాట్లాడడం మొదలుపెట్టాడు. రాజా ఏంట్రా ఏంటని అడుగుతున్నాడు. నువ్వు చేసిన పని మంచిదిగా. ఏం చేశాను? ప్రవక్తను నువ్వు తీసుకెళ్లి గుంటలో పడేశావు, ఇది మంచిది కాదు. ఆ ప్రవక్త ఒకవేళ చనిపోతే అది మనకు అరిష్టం, దేవుని సేవకుడు ఆయన మనకు నష్టం కలుగుతుందని చెప్పి ఆ రోజున మరి దేవుడు ఆ దేవుని యొక్క మాటగా తీసుకొచ్చి చెప్పిన ప్రవక్తకు ప్రవక్త అయిన యిర్మీయాను బట్టి అక్కడ నిలబడినటువంటి ఎబెద్మెలెకు వెళ్ళి సిద్కియాతో మాట్లాడతాడు. సిద్కియా రాజు ఏం చేయమంటావు? ఆ గుంటలో వేయబడిన యిర్మీయాను తీసుకొని రావాలి, ఆ గుంటలో యిర్మీయాను తీసుకొని రావాలని చెప్పి అతను కొంతమందిని యోధులను సమకూర్చుకునే ఎబెద్మెలెక్ అనే వ్యక్తి యిర్మీయా ప్రవక్త బురద గుంటలో కూరుకుపోతున్న సమయంలో, చనిపోతున్న సమయంలో పాత గుడ్డలన్నీ తెచ్చి అన్నిటిని కూడా మరి చక్కగా తాళ్లుగా తయారు చేసి యిర్మీయా ప్రవక్తను గుంటలో నుండి బయటికి తీస్తారు. దేవుని బిడ్డల ఆశ్చర్యం ఏంటంటే ఒక యిర్మీయా ప్రవక్త చెప్పిన మాట దేవుడు అక్కడ నెరవేర్చాడు. ఆ రాత్రి దేవుడు యిర్మీయా ప్రవక్త చెప్పినట్లుగానే అదే ఆ సమయంలో మరి అక్కడ శత్రువు దండెత్తి వస్తాడు. వచ్చి ఆ యొక్క దండెత్తి వచ్చి సిద్కియా రాజు మీద, తనకున్న పిల్లల మీద తన కుమారులను ఉరిదీస్తారు. అలాగే సిద్కియా రాజు కళ్ళు తీస్తారు. ఆ యొక్క రాజ్యాన్ని చేజిక్కించుకుంటారు. ఆ రాజులు అక్కడ ఉన్నటువంటి రాజు భయపడతాడు. ఆ రాజు దగ్గర పనిచేసేటువంటి ఎబెద్మెలెక్ అనే వ్యక్తి ఉన్నాడే, ఈ వ్యక్తి భయపడుతున్నాడు భయపడుతున్నాడు గజ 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 వణుకుతున్నాడు. అందరూ కూడా బందీ గృహంలోకి వెళ్ళిపోయారు. రాజు కళ్ళు తీశారు, రాజు కుమారులను ఊరేశారు, చంపేశారు. అయితే రాజ్యం అంతా కూడా విచ్ఛిన్నమైపోయింది. అంతా కూడా ఆర్తనాదాలతో, కేకలతో, రణ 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 రణరంగంతో ఉన్నారు. ఆ సమయంలో ఎబెద్మెలెక్ భయపడుతున్నప్పుడు యిర్మీయా ప్రవక్తతో దేవుడు మాట్లాడాడు, వెళ్ళు, నా కుమారుడున్నాడు, నా కుమారుడు నన్ను నమ్ముకున్నాడు, నా కుమారుడు రాజును నమ్మలేదు, నా కుమారుడు శౌర్యాన్ని నమ్మలేదు, నా కుమారుడు తన బలాన్ని నమ్మలేదు, నన్ను నమ్ముకున్నాడు, నువ్వు వెళ్ళు అని చెప్పి దేవుడు యిర్మీయా ప్రవక్తను పంపిండు. పంపినప్పుడు ఆ యిర్మీయా ప్రవక్త వెళ్ళేసరికి ఎబెద్మెలెకు అనే వ్యక్తి అక్కడ మీరు చూసినట్లయితే యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము భయపడుతున్నట్లుగా మనం గమనిస్తాం. బందీ గృహంలో నుండి యిర్మీయా ప్రవక్త వెళ్ళి మాట్లాడటం మొదలుపెట్టాడు. అయ్యా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను తప్పిస్తాడు, దేవుడు నిన్ను మరి మరణం నుండి కాపాడుతాడు, భయపడకు అని యిర్మీయా ప్రవక్త ఎబెద్మెలెకుతో మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు నన్ను నమ్మిన దేవుడు సజీవుడు, నువ్వు నమ్మిన దేవుడు నిజమైన దేవుడు, నిన్ను రక్షించేవాడు. నీవు దేన్ని నమ్ముతున్నావు? కొంతమంది బలాన్ని బట్టి, కొంతమంది తనకున్న బలగాన్ని బట్టి, కొంతమంది రథాలను బట్టి, కొంతమంది గుర్రాలను బట్టి, కొంతమంది శౌర్యాన్ని బట్టి అతిశయపడతారు, నమ్ముతారు. కానీ మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి మనము అతిశయపడుతున్నాం. కొందరైతే వారు నమ్మిన వారు, దేవుని బిడ్డలారా, వారందరూ కూడా అతిశయపడ్డవారు నేలలు పడిపోయి ఉన్నారు. కానీ మనమైతే చక్కగా నిలబడి ఉన్నాం. ఈ రోజున దేవుని యొక్క కృపలో మనము నిలబడి ఉన్నాం. దేవుడు మన తలను పైకెత్తి ఉన్నాడు. ఈ రోజున దేవుని నమ్మిన నీవు నీ జీవితంలో ఎప్పుడు కూడా నీవు సిగ్గుపడవు, ఎప్పుడు కూడా నీవు భయపడాల్సిన పని లేదు. దేవుని నమ్మిన నీ జీవితంలో దేవుడు నిన్ను తప్పిస్తాడు, బాధల నుండి నిన్ను తప్పిస్తాడు, అపాయాల నుండి తప్పిస్తాడు, ఆపదల నుండి తప్పిస్తాడు, అనారోగ్యం నుండి తప్పిస్తాడు, వ్యాధుల నుండి తప్పిస్తాడు, భయంకరమైనటువంటి శోధన నుండి తప్పిస్తాడు. నీవు దేవుని నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవము గల దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు ఆయన నమ్మినట్లయితే దేవుడు కార్యం చూస్తావు. ఆ రోజున ఎబెద్మెలెకు వ్యక్తితో ఆ షండు ఎండిపోయినాను అనుకున్న వ్యక్తి అతను, అయ్యో నా జీవితం ఎండిపోయింది, నా బ్రతుకు ఎండిపోయింది అనుకున్న వ్యక్తికి దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను రక్షిస్తానని దేవుడు మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ అభయము ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ఇస్తున్నాడు. రక్షించడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. నిన్ను రక్షించి విమోచించి నీ కొరకు ప్రాణం పెట్టి నీ కొరకు రక్తం చిందించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడానికి యేసు వచ్చాడు. ఆయన నమ్ముకున్నట్లయితే నీవు తప్పించ రక్షించబడతావు, నరకము నుండి విమోచింపబడతావు. దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి, నిత్య జీవానికి నిన్ను నడిపిస్తాడు. ఆ విధంగా దేవుడు నిన్ను నడిపించాలని ఇష్టపడితే, ప్రభా నేను నిన్ను నమ్ముకుంటానయ్యా, నన్ను కూడా జ్ఞాపకం చేసుకోమని అడిగితే దేవుడు తప్పకుండా నీవు రక్షించబడతావు, తప్పించబడతావు. శోధనలో నుండి దేవుడు నిన్ను కాపాడతాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నేను నిన్ను నిశ్చయముగా తప్పించదని వాగ్దానం చేసిన దేవుడవు అయ్యా. నీ బిడ్డలు నిన్ను నమ్ముకున్న వారయ్యా, వారి కుటుంబాలు, వారి పిల్లలందరూ కూడా దేవా నీ సన్నిధిలో వారు రక్షిస్తూ వారిని తప్పించి వారి జీవితకాలం అంతా కూడా ప్రభా మీరే వారికి తోడుగా ఉండమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్.